ఎవరికి భయపడేది లేదు. ఏదున్నా మీకోసం పనిచేస్తా, మీ అభివృద్ధి కోసం పనిచేస్తా, మీ ఇంట్లో ఒక కొడుకులాగా, ఒక మన్మడిలాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా పనిచేస్తా. మరి నా మీద నమ్మకంతో అభ్యర్థులను చూడకండి. ఇవాళ ఎవరు అభ్యర్థున్నా చేతు గుర్తు ఒకటే చూడండి, మైనంపల్లి రోహిత్ ఒక్కటే చూడండి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి అందరు రెండు చేతులు లేపాల. రెండు చేతులు లేపాలా? రెండు చేతులు, రెండు చేతులు, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, జై కాంగ్రెస్. అయితే గట్టిగా మన సప్పుడుతోనే తెలిసిపోయింది, అలా పంచలు ఊడగొట్టేటట్టు చేతు గుర్తు మీద ఓటేసి మన మెదక్ పట్టణం మీద. ఇవాళ ఇంకొక విషయం చెప్తా తల్లి, మీ బిడ్డకి కులం లేదు, మతం లేదు, మీ బిడ్డ, మీ బిడ్డ. ఇవాళ మరి నాకు అట్లాంటివి ఉంటే మరి కేసీఆర్ ఉన్నాడు కదా, కేసీఆర్ ఎందుకు తిడతా? కేసీఆర్ తిడుతున్నా కదా, ఇవాళ హరీష్ రావు తిడుతున్నా కదా. మరి అట్లాంటి కులం మతం ఏది కూడా మాకు ఉండదు. నేను మీ బిడ్డని, ఎవరిని కోసినా వచ్చేది రక్తమే. ఈ విషయం మీరు గుర్తు తెచ్చుకోవాలి. ఎవరిని కోసినా ఒక రక్తమే వస్తది. ఈ విషయం మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇవాళ ఏ సర్వే రిపోర్ట్ చూసినా, ఇవాళ ఏ సర్వే రిపోర్ట్ చూసినా బ్రహ్మాండంగా 32 29 సీట్లు మన కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి చూపిస్తా ఉన్నాం. ఇవాళ మళ్ళీ ఇంకో విషయం చెప్తా, బీఆర్ఎస్ వాళ్ళు ప్రోగ్రామ్ పెట్టుకోండి, కనీసం ఓ 300-400 మంది కూడా లేరు, అంత ఆ ఊరు నుంచి ఈ ఊరు నుంచి తీసుకొచ్చారంట. సరే పోనీ వాళ్ళకన్నా మన పేరు మీద పైసలు వస్తాయి కదా అని నేను కూడా ఏమంటలేదు, పోనీ తీసుకొని. కానీ ఇవాళ వాళ్ళ కార్యకర్తలు లేరు, మీటింగ్ పెట్టుకుంటా అంటే ప్రజలు లేరు, ఎవరు లేరు, వాళ్ళ దుకాణం కేల్ కథం, దుకాణం బంద్ అయిపోయింది. కాబట్టి ఇవాళ మరి ఇంకొక విషయం, పక్కన సిద్దిపేట నుంచి ఒక లంగా దొంగ లుచ్చాడు వస్తాడు, వాడి మాటలు అస్సలు నమ్మొద్దు. వాడి ఇట్లనే నవ్వుకుంటా చెప్పు దెబ్బలు కొట్టే విధంగా మీరు సమాధానం ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇంకొకసారి मेरी मुसलमान भाइयों और बहनों को भी मैं तहे दिल से सलाम की बात पेश करते हुए आपसे मेरा एक ही गुजारिश है, आपसे मेरा एक ही गुजारिश है, आप हाथ का निशान पे वोट डाल के आप कांग्रेस पार्टी को जिताइए। आपको तरक्की करने का, तरक्की तो आगे बढ़ाने का जिम्मेदारी मेरा है बोल के आप सबसे भी मैं वादा कर रहा हूँ।
ఎమ్మెల్యే గారు రామాయంపేటలో నేను మాట్లాడిన తర్వాత ఎమ్మెల్యే గారు మాట్లాడిస్తూ ఉన్నారు. సమయం లేదు కాబట్టి 20 నిమిషాలే ఉంది. మీరు చాలా సీరియస్ గా మనసు పెట్టి వినాలని చెప్పి కూడా మా మెదక్ ప్రజలు కోరుతా ఉన్నా. ఎందుకంటే మనం ఏ విధంగా అన్యాయం అయ్యాం, మన నిధులు, మన రోడ్లు, మన మోరీలు, మన దళిత బంధు, మన బీసీ బంధు, మా మైనారిటీ బంధు, ఎస్టీ బంధు అన్ని హరీష్ రావు తీసుకుపోయి గజ్వేల్కు పరిమితం చేసిండు, సిద్దిపేటకు పరిమితం చేసిండు. అదేవిధంగా సిరిసిల్ల మనమందరం పన్ను కడితే ఆ 3 నియోజకవర్గాల్లో అన్ని తీసుకుపోయి అక్కడ పెట్టిండ్రు. ఇప్పుడిప్పుడే మన మెదక్ నియోజకవర్గం అభివృద్ధి ప్రారంభమైంది. దయచేసి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 10 సంవత్సరాల ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తామని ఇల్లు ఇవ్వకుండా పోయిండ్రు. ఇది వాస్తవమా కాదా? ఇది వాస్తవమా కాదా? ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇది వాస్తవమా కాదా? మరి అదే విధంగా దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, చేసిండ్రా? దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, చేసిండ్రా? దళిత బంధు ఇచ్చిండ్రా? బీసీ బంధు ఇచ్చిండ్రా? మైనారిటీ బంధు ఇచ్చిండ్రా? మరి ఏ బంధులు ఇవ్వకపాయే. ఇవాళ మనం వచ్చి 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు కాగానే వాళ్ళు మాట్లాడేటి ఏం లేవు. పెన్షన్లు ఇచ్చిర్రా, స్కూటీలు ఇచ్చిర్రా మమ్మల్ని అడుగుతున్నారు. మేము వచ్చినాక ఏమేం చేసినామో వివరిస్తా మీకు. 10 సంవత్సరాల మీ కొడుకు పెళ్లి చేసినా, మీ కూతురు పెళ్లి చేసినా, మీ కూతురు ఒక ఊరికి పోతే రేషన్ కార్డుల పేరెక్కించుకుర్రా మీ కూతుర్ని?
లేదన్నా ప్లేస్ అండి. నువ్వు ఈడ ఉండన్నా. లేదన్నా ప్లేస్. జరగడానికి లేదన్నా.
మీ కొత్త కోడల్ది రేషన్ కార్డుల పేరు వచ్చిందా? రాలే. 10 సంవత్సరాల ఇయ్యని రేషన్ కార్డు మేము వచ్చినాక రేషన్ కార్డు ఇచ్చినామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా ప్రతి ఊర్లో సన్న బియ్యం ఇచ్చినాం, ప్రతి ఊర్లో ఇల్లు ఇచ్చినాం, పెద్ద ఊరు ఉంటే 100 ఇల్లు ఇచ్చినాము. వినబడతలేదా? వినబడుతుందా ఇప్పుడు? ఉండదు. ప్రతి ఊర్లో ఇల్లు ఇచ్చినాం, పెద్ద గ్రామం ఉంటే 100 ఇల్లు ఇచ్చినాము, చిన్న గ్రామం ఉంటే 50 ఇల్లు ఇచ్చినాము. అన్ని కూడా ఒక పద్ధతి ప్రకారం. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఇచ్చినా కూడా మన ప్రజల డబ్బే, మన డబ్బులను తీసుకుపోయి. వినబడతలేదా? వినబడుతుందా? ఏ ప్రభుత్వం ఇచ్చినా మన ప్రజల డబ్బులే.
ఇక్కడ ప్లేస్ లేదన్నా.
మనకు గత 10 సంవత్సరాల్లో మొత్తం నియోజకవర్గంలో 200 కోట్ల పని చేయలే. మేము రెండేళ్లలో 2000 కోట్లు తెచ్చామని ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా మెదక్ టౌన్ కు 200 కోట్లు తెచ్చినాం. పని చేస్తున్నామా లేదా? ఒక చెట్టు మొలక పెడతాం, ఇక్కడ చిన్న బాబున్నాడు, ఒకటేసారి పెద్దగా అవుతాడా? 3 పుటలది పొద్దున టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం భోజనం చేస్తాం, రాత్రి డిన్నర్ చేస్తాం. ఇప్పుడు చంద్రపాల్ అన్నటువంటి వానికి షుగర్ ఉంది కాబట్టి రాత్రి పుల్కాలు తింటాడు. పుల్కాలు, ఇడ్లీలు, దోశలు, అన్నం ఒకటేసారి పెడితే తింటారా మీరు? మరి మేము 5 సంవత్సరాల ఏవైతే పథకాలు చెప్పినామో ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాం. 200 యూనిట్ కరెంట్ ఇచ్చినాము, ప్రతి ఊర్లో సన్న బియ్యం ఇచ్చినాము. వాళ్ళలాగా ఒక గజ్వేల్కో, సిద్దిపేటకో, సిరిసిల్లాకో కాదు. సిరిసిల్ల చూసినా ఎట్లుంటుందో, సిద్దిపేట ఎట్లుంటుందో చూసిర్రా? ఒకటి మీరు గుండె మీద చెయ్యేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మెదక్కు పేరుందా మొదలు సిద్దిపేటకుందా? మెదకు జిల్లా ఇందిరాగాంధీ పోటీ చేసిన జిల్లా మన పార్లమెంట్ అభ్యర్థిగా ఉండే. అటువంటి జిల్లాను వెనకబడేసిన ఘనత హరీష్ రావుకు దక్కింది. వాస్తవమా కాదా? ఆయనేమో మన అన్ని మొత్తం ఆఫీసులు అట్టే తీసుకుపోయిండు, మన మోరీల పైసలు అట్టే తీసుకుపోయిండు, రోడ్ల పైసలు అట్టే తీసుకుపోయిండు. ఇలా మేము వచ్చినాక చందన బ్రదర్స్ ఇచ్చినాం. చందన బ్రదర్స్ వాళ్ళని అడిగితే మేము మెదక్ రామ్ సార్, ఎందుకు రావన్నాం, మా జీతాలు కూడా వెళ్ళాయి, మేము జీతాలు ఇవ్వలేకపోతాం. లేదు లేదు, మా గ్రామస్తులందరూ హైదరాబాద్కి వస్తారు, మీరు ఇక్కడ పెడితే తప్పకుండా మా గ్రామస్తులు కొంటారు, మీరు లాస్ కారు అని గర్వ పట్టుకొని బతిల్లాడి తెచ్చుకున్నాం. ఇంకొకటి కిసాన్ క్లాస్ సెంటర్ వచ్చింది, పెన్షన్లు వస్తున్నాయి 2 నెలలు అయినాక. ఎందుకంటే ఇది ఒక కొత్త సంసారం, 2 ఏళ్లలో ఇన్ని చేసినాం, మళ్ళీ ఇంకొక 6 నెలలు 7 నెలల్లో స్కూటీలు ఇస్తాం. 5 సంవత్సరాల మాట ఇచ్చిన అన్ని పూర్తి చేస్తాం. వాళ్ళు 10 సంవత్సరాలు ఏం చేయలే. ఇవాళ మున్సిపల్ గెలవంగానే, ఇక్కడ మున్సిపల్ కాంగ్రెస్ జెండా ఎగరంగానే 500 ఇండ్లు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తా అని మొన్న మంత్రి వచ్చి ఈడ మీడియా సాక్షిగా మీడియాకు చెప్పిండు. 500 ఇండ్లు ఈడ గెలవంగానే 500 ఇండ్లు ఇస్తా అన్నాడు. ఒకటి గమనించాలా, ఏం అభివృద్ధి జరిగినా మన డబ్బులే చింతమడుకుంది. గౌరవ ముఖ్యమంత్రి మాజీ గౌరవ మంత్రి కేసీఆర్ ఊరు, ఆ ఊర్లో ఇంటికి 10 లక్షలు ఇచ్చిర్రు. ఇంటికి 10 లక్షలు ఎవరి డబ్బులు అవి? ఎవరి డబ్బులు? ఎవరి డబ్బులు? మన డబ్బులు. మన మెదక్ వెనకబడిపోయింది. ఇవాళ 2 సంవత్సరాలు 2000 కోట్లు తెచ్చినా అంటే ఇంకా 3 సంవత్సరాల 3000 కోట్లు తెస్తా. అభివృద్ధి ప్రతి గల్లీల రోడ్డు. ఇప్పుడు ఇక్కడ 200 కోట్లు వచ్చినాయి. ప్రతి గలీలా 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి ఆగిపోయింది. ఒకటేసారి అభివృద్ధి కనబడుతుందా అమ్మా? ఒకటేసారి అభివృద్ధి కనబడుతుందా? కనబడదు. 200 కోట్లు పెట్టినా ఒక గల్లీకి సరిపోదు, అంతా వెనుకబడి ఉందాం మెదక్. ఇలా మెదక్ బ్రహ్మాండంగా ముందుకు పోయే టైంలో హరీష్ రావు అడ్డంకు ఆడ జింకలు ఉండే మన దగ్గర డీర్ పార్క్ లా, ఏడా పోచంరాల్లా, ఆ జిమకలను కూడా డీర్లను కూడా తీసుకపోయి సిద్దిపేటలో పెట్టుకుండు. ఆఫీసులన్నీ సిద్దిపేటకి ఎత్తుకపోయిండు, పైసలన్నీ సిద్దిపేటకి ఎత్తుకపోయిండు. ఇవన్నీ కూడా గమనించాలా. మేము ప్రతి ఒక్కరు వాళ్ళు ఎట్లుంటారంటే మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు. నేను ఒట్టేసుకొని చెప్తున్నా ప్రమాణపూర్వకంగా, నేను వెల్మా అయినా నాకు మెంబర్షిప్ లేదు, కులం ఫీలింగ్ లేదు, మతం ఫీలింగ్ లేదు, మనమందరం భారతీయులను బతుకుతా. నేను ఒట్టేసుకొని చెప్తున్నా. నేను గతంలో 2000 బోర్లు వేయించిన సొంత డబ్బులతో. నా కొడుకు 800 బోర్లు వేయించిండు, 3000 కంటి ఆపరేషన్లు చేయించిన, 10,000 కళ్ళద్దాలు ఇచ్చిన, తల్లిదండ్రులు లేని పిల్లలకు ఫిక్స్ డిపాజిట్లు ఇచ్చిన, గుండె ఆపరేషన్లు చేసిన, ప్రతి గుళ్ళకి ఇచ్చిన, ప్రతి మసీద్లకు ఇచ్చిన, ప్రతి చర్చ్లకు ఇచ్చిన. ఇంతకన్నా ఏం చేయాలా? సొంత డబ్బులు పెడుతున్నాము. మన మెదక్ ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ ఫ్యాక్టరీలు పెడదామంటే చాలా లేదు. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు శంకరంపేటలో ఫ్యాక్టరీలు తెచ్చిన. ఒకటి గమనించాలా, మన అభివృద్ధి ఇప్పుడే ప్రారంభమైంది. గతంలో ఏడుపాయలకు ఎవరన్నా ముఖ్యమంత్రి వచ్చిండా? వచ్చిండా? మా కొడుకు ఎమ్మెల్యే అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయినా. ఇవాళ నాకు మొక్కు చెల్లించుకునేది ఉంది. మన ప్రభుత్వం వచ్చి మన ముఖ్యమంత్రి అయితే, కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయితే మిమ్మల్ని తీసుకొస్తా అన్న అని వెంటనే తెచ్చిండు. పుట్ట చేతులతో పోలేడు వచ్చి 35 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత రోహిత్ రావుకు, అదే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రికి దక్కింది. మరి అదే విధంగా గతంలో ఏంటంటే పేపర్కు పరిమితం, ఓ మెడికల్ కాలేజ్ అన్నాడు, ఆడ ఆర్టీఓ ఆఫీస్ అన్నాడు. మరి అదే విధంగా ఏడుపాయలకు 100 కోట్లు అన్నాడు, ఇచ్చిండా? అది ఓన్లీ ప్రొసీడింగ్ పేపర్కే పరిమితం, ఒక రూపాయి లేదు. మనం వచ్చినాక మెడికల్ కాలేజ్ కడుతున్నాం. మనం వచ్చినాక ఏడుపాయలు డెవలప్ అవుతుంది. చర్చు ఏ రాష్ట్రానికి పోయినా మెదక్ అనగానే అరే చర్చ్ ఉంది మెదక్ అంటారు. కానీ మెదక్కు పేరు వచ్చింది చర్చ్ దగ్గరికి వెళ్ళి. ఇక్కడ మెదక్ ఏమైనా అభివృద్ధి చెందిందా? ఇలా మెదక్ కోరని మీ చుట్టాలు వచ్చి చర్చును చూపి అంటే చర్చును చూసినాక వాళ్ళు మళ్ళా హైదరాబాద్ పోయే పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ వసతులు ఏం లేవు. ఇవాళ బయట దేశాలకి వెళ్ళి వచ్చినా కానీ వాళ్ళకి వసతులు లేవు. పోయిన క్రిస్మస్ కు 100 సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్నాం చర్చ్ కట్టి. గౌరవ ముఖ్యమంత్రి గారు తెచ్చి ఉట్టి చేతులతో పోలే 30 కోట్ల రూపాయలు చర్చికి ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రికి దక్కింది. రోడ్లైన లోపట 70 రూములు వసతులు అందరికీ వసతులు ఏర్పాటు చేస్తున్నాం. లోపల పనులు అవుతున్నాయి చూడండి. మెదక్ టౌన్ లా 3 అర్బన్ హెల్త్ సెంటర్లు, ఎందుకంటే మీకు ఏమైనా అయితే ఎక్కడిదక్కడనే గల్లీలా మీకు డాక్టర్లు ఉంటారు. 3 అర్బన్ సెంటర్లు, హెల్త్ సెంటర్లు పని ప్రారంభమైంది. 2 33 kV sub స్టేషన్లు, కిలాకు 4.5 కోట్లు పెట్టినాం. పెట్టినావా లేదా? ఒకటి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఆ ప్రభుత్వంలో అన్న మున్సిపల్ చైర్మన్ ఉండే, మున్సిపల్ చైర్మన్ ఉంటే ఏమైందంటే, ఏం చేసినావు చంద్రపాల్ అన్న అని అడిగిన, అభివృద్ధి ఎందుకు చేయలే అని. అభివృద్ధి కాదు, వాళ్ళు ఒక రూపాయి ఇవ్వకపోయే మాకు మొత్తం సిద్దిపేటలో సిరిసిల్లాల గజ్వెల్ల పెట్టుకురు, నాకు బీపీ షుగర్ ఇందుకే వచ్చిందని చెప్పి చెప్పిండు. ఏం సాధించినావంటే బీపీ షుగర్ సాధించిన అని చెప్పి చంద్రపాల్ అన్న అన్నాడు. ప్రభుత్వం ఉన్నప్పుడే ఏం పడగొట్టలే, ఏం చేయలే బీఆర్ఎస్ వాళ్ళు. ఇవాళ మళ్ళా ఓట్లేస్తే పని చేస్తారా వాళ్ళు? మేం పని చేస్తున్నామా లేదా? 250 కోట్ల ఒకటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెస్తున్నాం. ఇవాళ బయట పోయి 6 లక్షలు 7 లక్షలు కట్టి పైసలు ఉన్నోళ్ళు పెద్ద పెద్ద స్కూళ్ళలో, ఇంటర్నేషనల్ స్కూళ్ళలో చదువుతుండ్రు. మీ పేదవాళ్ళ కోసం ప్రభుత్వం మన మెదక్లో 250 కోట్లతోని స్కూల్ తెస్తుంది. తెస్తే రూపాయి ఫీజు లేకుండా బీదవారి కోసం ఇంటర్నేషనల్ లెవెల్లో హైదరాబాద్ లో ఢిల్లీలో స్కూళ్ళు ఎట్లుంటాయో ఆ విధంగా మేము చేస్తాం. తప్పు చేస్తున్నామా ఏమన్నా? అభివృద్ధి ప్రారంభమైందా లేదా? ఇవాళ అభివృద్ధి ప్రారంభమైనప్పుడు హరీష్ రావు వచ్చి మళ్ళీ అడ్డంకేస్తుండు. ఈడ 32 వార్డుల నిలబట్టిన వాళ్ళు వాళ్ళ అభ్యర్థులు కాదు, మైనంపల్లి అభ్యర్థి అని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.